ఈరోజు సుపరిపాలన తొలి అడుగు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇంటింటికి తొలి అడుగు అనే కార్యక్రమం అనంతరాజపురంలో శ్రీకారం చుట్టి మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. దాంతోపాటు సంక్షేమం, అభివృద్ధి ఏవైతే మనం ప్రజలకి గత సంవత్సరం రోజులుగా ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ అనే ప్రోగ్రాంతో మేము అందరము ఇంటింటికి బాండ్లు పంచాం. సూపర్ 6 పథకాలు మేము అమలుపరుస్తాం, అందరికీ అందజేస్తామని ఆ రోజు చెప్పాం. కానీ గత పాలకులు, వైసీపీ నాయకులందరూ చాలా వ్యంగ్యంగా దీని గురించి మాట్లాడారు. కానీ మీరు ప్రజలకి ఏదైనా చేసినాకే మేము ప్రజల్లోకి వస్తాం, ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు చెప్పినట్టు ఎన్టీఆర్ భరోసా 4000 రూపాయలు పెన్షన్ 1వ తారీఖు ఖచ్చితంగా ఇంటికి చేరుస్తున్నాం. దాంతోపాటు మీరు చూస్తే 1వ తారీఖు సెలవు ఉన్నా కానీ 31వ తారీఖుకే ఇంటికి చేరవేస్తున్నాం. దాంతోపాటు రెండోసారి పథకం దీపం పథకం పెట్టి ఉచిత గ్యాస్ సిలిండర్ అందరికీ కుటుంబానికి అందజేస్తున్నామని అందరికీ తెలియజేస్తున్నాం. దీంతోపాటు ఈ మధ్యనే వచ్చినట్టు తల్లికి వందనం. ఆ రోజు మేము చెప్పాం, ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ చేరగోస్తాము, అందరినీ చదివిస్తామని ఆ రోజు ఇంట్లో పెద్ద కొడుకులాగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదే మాట నిలబెట్టుకొని తల్లికి వందనం కింద ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళని చదివిస్తున్నాం. కొద్ది దగ్గర మనము తిరిగేటప్పుడు సమస్యల్లో కొంచెం ఈకేవైసీ కానీ కొద్ది దగ్గర ఇబ్బందులు ఉంటే సచివాలయం సిబ్బందితో పాటు కలిసి వాటిని పరిష్కరించమని మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఏమన్నా ఎవరికైనా రాకపోతే సచివాలయం సిబ్బందికి చెప్తే 10వ తారీఖు లోపల అందరికీ ఎవరికైనా రానోళ్ళు ఉంటే వాళ్ళకి వస్తుందని మీకు తెలియజేస్తున్నాం. తర్వాత ముఖ్యమంత్రి గారు ఈ మధ్య చెప్పారు, రేపు వచ్చే నెల లోపల ఖచ్చితంగా ఉచిత బస్సు అనేది మనం చెప్పిన పథకం అమలు చేస్తాం. ఆ రోజే ఆటో డ్రైవర్లకు కూడా 15,000 వేతనం వాళ్ళ అకౌంట్లో వేస్తారని తెలియజేయడం జరిగింది. ఈరోజు గ్రామాల్లో ఎక్కడ పోయినా కానీ గత సంవత్సరం రోజుల్లో రోడ్డు వేసాం, పల్లె పండుగ అనే కార్యక్రమంతో మనం రోడ్లు వేసాం. ఇంకా వేయాల్సినవి ఉన్నాయి. ఖచ్చితంగా ఇవన్నీ అమలు పరుస్తాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కూటమి ప్రభుత్వం ధ్యేయం అనేసి అదే సంకల్పంతో అందరికి ముందుకు పోతున్నాం. ఎక్కడైనా మిగతా సమస్యలు ఉంటే మా దృష్టికి తెలియజేసిన వాళ్ళందరికీ ఇక్కడ కార్యక్రమంలో అందరూ ఇక్కడ వచ్చి ఇంటింటికి కార్యకర్తలు కానీ అందరూ తెలుసుకుంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకి సంక్షేమ అభివృద్ధి చేస్తారని మీ అందరికీ తెలియజేస్తాను. ధన్యవాదాలు.